నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. అంతరాయం. దేవాలయాలకు మనం భక్తితో దేవతలను ఆరాధించడానికి వెళ్తాం. దేవాలయాలకు వెళ్ళినప్పుడు, ఆరాధించినప్పుడు ఆ దివ్యమూర్తి యొక్క సౌందర్యాన్ని చూసి ఆనందపడి పరవశించి మురిసిపోయి అందులో ఉన్న దైవత్వాన్ని మనం ఆనందిస్తాం. అయితే ఆ దివ్యత్వాన్ని, దైవత్వాన్ని మనలో ఉంచుకోవాలనంటే ఆ దేవతలకు ఉన్నటువంటి గుణాలు ఏవేవి, అది అతి ముఖ్యమైనటువంటి అంశం. ఊరికి వెళ్ళాను, దేవాలయకి వెళ్ళాను, ముడుపులు చెల్లించాను, మొక్కులు చెల్లించాను, తలనీలాలు సమర్పించాను, ఇవన్నీ సహజ భక్తి స్వరూపాలు. కానీ అంతకన్నా గొప్ప భక్తి ఏదంటే భగవంతుడికి ఏ విధమైనటువంటి గుణాలు ఉన్నాయో ఆ గుణాలు కొన్ని మనం అలవర్చుకున్నామంటే ఆ అలవర్చుకున్న గుణాల వల్ల సంస్కారాన్ని ప్రేరేపిస్తాయి. ఆ సంస్కారం ఉన్నతమైన సంస్కారం అవుతుంది. అందరినీ సమదృష్టితో చూసే అవకాశం ఉంటుంది. మానవుడు అందరినీ సమదృష్టితో సమజ్ఞానం కలిగి ఉన్నప్పుడే జీవన్ముక్తి అనబడుతుంది. జీవన్ముక్తి అంటే మనం అనేక దాన ధర్మాలు, పుణ్యాలు, వ్రతాలు, జపాలు చేస్తూ ఉంటాము, ఆలయాలు దర్శిస్తూ ఉంటాము. అంతకన్నా ముఖ్యంగా మనల్ని మనం మార్చుకోవడమే జీవన్ ముక్తి. జీవితంలో మనం ముక్తిని పొందాలంటే ముందు ఈ భౌతిక శరీరంలో ఉండే మలినాలన్నీ తొలగించాలి. మలినాలు తొలగాలంటే దైవం యొక్క గుణాలను మనం అలవర్చుకోవాలి. దైవం యొక్క గుణాలన్నీ కూడా పవిత్ర గంగా జలాలు, దైవం యొక్క పవిత్రమైనటువంటి రూపాలు, స్వరూపాలు, ఇవన్నీ కూడా మనకు ఉన్నతమైనటువంటి అభ్యంగ స్నానాలు. గంగానదిలో మునుగుతాం ఎందుకు? గంగానది పవిత్రత అయింది. ఆ పవిత్రం మనకు తెలీదా? మనం ఉండవు మనలో ఆ పవిత్రం మనకు అవసరం లేదా? మునిగితే పవిత్రత వచ్చేస్తుంది అనుకుంటే అజ్ఞానం కదా. మునిగితే పవిత్రత ఎప్పుడు వస్తుంది? నీలో మార్పు వచ్చినప్పుడు. నేను మారాను, దైవం యొక్క గుణాలను అలవర్చుకున్నాను అన్నప్పుడు మార్పు వస్తుంది. ఊరికే గంగానదిలో మునిగేసేసేసి నాకు పుణ్యం వచ్చేసింది అనుకుంటే యమునా నది, సరస్వతి నది, ఇక అనేక నదులు, గోదావరి, నర్మద, కావేరి, తపతి, పుణ్యనదులు ఎన్నో ఉన్నాయి, పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. అక్కడికి వెళ్ళి నాకు పుణ్యం వచ్చింది అనుకుంటే ఏమాత్రం పొరపాటు. ఎందుకంటే మార్పు వచ్చినప్పుడే పుణ్యం వస్తుంది. ఊరికే దర్శనం చేసుకున్నంత మాత్రాన భగవంతుడిని మనం వచ్చాను ప్రజెంట్, స్కూల్లో మారిగా కృష్ణయ్య ప్రజెంట్, రామయ్య ప్రజెంట్, నీ దగ్గరకు నేను ప్రజెంట్ చేసుకుందానికి వస్తున్నాను స్వామి అంటే ఆయన వింటాడా? వినడు. భగవంతుడు కానీ దేవత, ఏ దేవత అయినా కూడా తన గుణాలను లోపల ఉంచుకొని ఆ గుణాలను ఆచరిస్తున్న వాళ్ళని అనుగ్రహిస్తారు. ఇది సత్యము. అందుకే ఏ దేవతనైనా చూడండి, అన్ని సద్గుణాలే ఉంటాయి. ఆ దైవాంశ సంభూతులందరికీ కూడా మంచి గుణాలే ఉంటాయి. ఎవరు అవధూతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి గుణాలే ఉంటాయి. వాళ్ళ దృష్టి అంతా కూడా లోక కళ్యాణం కోసం, అంటే మానవుల మనుగడను ఉన్నతంగా తీర్చిదిద్దడానికి కోసమే ఉంటాయి. మన జీవన విధానంలో మార్పు చేసుకోవాలి అన్నప్పుడు భగవంతుని ఎలా ధ్యానించాలి, భగవంతుని ఎలా ప్రేమించాలి, ఎలా పూజించాలి, ఆయన ఎలా ఆరాధించాలి తెలుసుకోవాలి అంటే మనలో మార్పు రావాలి. మనలో గుణాలు మార్పు చేసుకోవాలి. మనకు తెలుసు, అంతరాత్మను ఒకసారి ప్రశ్నించుకోండి, మనలో ఏం బలహీనతలు ఉన్నాయో, మనలో ఎటువంటి పనికిరాని గుణాలు ఉన్నాయో, ఎటువంటి పనికిరాని ఆలోచనలు వస్తున్నాయో. పనికిరాని అంటే అర్థం ఏమి? నీచమైంది, మోసపూరితమైంది. అదేవిధంగా ఆశలు, దురాశలు, పేరాశలు ఆశించడం ఉన్నతమైంది. అంతేకాని దురాశ మంచిది కాదు. దురాశ దుఃఖాన్ని చేయడానికి కూడా సామెతలు ఉంటాయి, ఏదైనా ఉంది. ఈ విధంగా మనం మార్పు చేసుకోవాలనుకున్నప్పుడు దైవాన్ని మన గుణాలు ఆయన గుణాలు రెండు ఒకటిగా ఉండేలాగా చూసుకోవాలి. దైవం గుణాలతో మన గుణాలు ఏకీభవించినప్పుడు ఏ దేవుని యొక్క దృష్టి మన మీద పడదు. అది యోగశాస్త్రంలో చెప్పబడేటటువంటి, భాగవతంలో చెప్పబడేటువంటి అతి ముఖ్యమైనటువంటి నీతి అదే. గజేంద్రుడు కూడా ముందు అహంకారంతో అన్ని చెడు గుణాలతో విచ్చలవిడి చేశాడు. తర్వాత కష్టాలు వచ్చాయి. అనుభవించినప్పుడు ఏమన్నాడు? మార్పు వచ్చింది. మార్పు వచ్చినప్పుడు వేడుకున్నాడు. మార్పు అనేది ప్రతి ఒక్కరు రావడం కోసం ఇవన్నీ మనం వింటున్నాం. ఇవన్నీ వింటున్నాము అంటే మనలో మార్పు రావాలి. ఎందుకు? మన సనాతన జ్ఞాన ధర్మాన్ని మనం విడిచిపెట్టేశాము అధిక శాతం మంది. 100కి 90% మారిపోయినా అన్న సందేహం లేదు. కనుక మార్పు అనేది ఇలా మారాలి. ఇప్పుడు అలా మారినాము, క్షణిక సుఖాలు, తర్వాత కష్టాలు. ఇలా మారండి, శాశ్వత ఆనందం, శాశ్వతమైన సంతోషం, భగవంతుని అనుగ్రహం, ముక్తి. అయ్యా మాకు సామెత అన్నారు, గుర్తుంది ఆయన. పిండి కొద్ది రొట్టె, ఏమది? పిండి కొద్ది రొట్టె, భక్తి కొద్ది భగవంతుడు. పిండి కొద్ది రొట్టె, భక్తి కొద్ది భగవంతుడు. భక్తి. జై శ్రీమన్నారాయణ. నమో కృష్ణ, నమో కృష్ణ. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణం వందే జగద్గురుం.